హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలకడం జరిగింది. తక్కువ బాక్సులు ఉన్న లాట్లు అక్కడక్కడ నాలుగు వందల రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. Ninety rupees to three sixty and also four hundred rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six twenty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to three seventy rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to three eighty rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, four twenty five rupees. Seed tomato నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫోర్ ఫిఫ్టీ రూపీస్.